ఈరోజు పల్లి చేసి పక్కి పల్లి చిక్కి చేస్తున్నాను. రెండు కప్పుల పల్లీలు కొంచెం దూరగా వేయించుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, కొంచెం కలర్ చేయండి కదా, ఇప్పుడు తీసేసుకుందాం ప్లేట్లోకి. ప్లేట్లో తీసేసుకుందాం. ఇప్పుడు దీంట్లో ఒక బౌల్ పెట్టుకుందాం. మనం రెండు కప్పుల తీసుకున్న పల్లీలు రెండు కప్పుల బెల్లం తీసుకోవాలి సమానంగా. కా వద్దు అనుకుంటే కొంచెం తగ్గించండి, మీకు స్వీట్ ఎక్కువ వద్దు మనకు అనుకుంటే. నేను రెండు కప్పులు తీసుకుంటున్నాను బెల్లం. రెండు కప్పుల బెల్లానికి ఇదిగోండి, రెండు కప్పుల బెల్లానికి ఒక కప్ ఒక గ్లాసు నీళ్లు వేసుకుని కొంచెం తగ్గినా కూడా పర్వాలేదు. దీన్ని మళ్ళీ మనం ఫిల్టర్ చేసుకుందాం. ఏదైనా ఏమైనా ఇసుకలు అవి ఉంటాయి కాబట్టి ఫిల్టర్ చేసుకుందాం కొంచెం కరిగిన తర్వాత మనం. ఇదిగోండి ఫ్రెండ్స్, బెల్లం వడగట్టుకున్నాను. ఇది పాకం రావాలి. నేను పల్లీను చేతితో నలిపాను, రెండు దెబ్బల్లాగా చేశాను. ఇది కొంచెం లైట్గా పాకం వచ్చి వస్తే చాలు. అందుకని దీంట్లో నీళ్ళు వేసుకున్నాను ప్లేట్లో చూసుకుందామని. ఇంకా రాలేదు ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇప్పుడు చూద్దాం పాకం. చూడండి, ఇప్పుడు కొంచెం ముద్దలాగా అవుతుంది కదా. మనం ఇప్పుడు లేత పాకం. ఇప్పుడు దీంట్లోనే కొంచెం ఒక స్పూన్ నెయ్యి వేసుకుందాం. నెయ్యి వేసుకోవడం వల్ల చాలా మంచిది. కొంచెం ఇలాచి పొడి కూడా వేసుకోండి. నాకు ఇష్టం ఉండదు కాబట్టి ఇలాచి పొడి వేయడం లేదు. ఇప్పుడు దీంట్లోనే పల్లీలు వేసుకుందాం. పాకంలో కొంచెం సేపు కలుపుకోవాలి. అయిపోయింది. దీన్ని మనం నెయ్యి వేసుకున్న ప్లేట్లో ట్రాన్స్ఫర్ చేసుకుందాం. ఇది ఫ్రెండ్స్, చిక్కీ కట్ చేశాను చిన్న చిన్న పీసులాగా. నేను తీయాలి. చూడండి ఎంత బాగా పర్ఫెక్ట్గా వచ్చిందో. మీరు ట్రై చేయండి. మీ కామెంట్ సెక్షన్లో ఎలా వచ్చింది నాకు కామెంట్ పెట్టండి. బాయ్ ఫ్రెండ్స్. వెళ్తే నా ఛానల్ సబ్స్క్రైబ్గా లైక్ కొట్టండి. అందరికీ బాయ్.